నాయకుల్ని ప్రొడ్యూస్ చేసింది ఎప్పుడు కూడా కొట్టుగలగల గ్రామం ఇంత మంచి నాయకత్వం ఉన్నా కూడా మామూలుగా అప్పుడప్పుడు పక్కింటి భోజనం రుచిగా ఉందన్నట్టు మీరు ఏం మారినారు ఒకసారి పోగొట్టుకున్నారు నాయకుడు మంచి నాయకుడు ఉన్నప్పుడు వాళ్ళని ఆదరించండి మీరు పోగొట్టుకుంటే నష్టం మన గ్రామానికి మన నియోజకవర్గానికి కాబట్టి ఈ ఆలోచన మీరు వంట పట్టించుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ప్రభుత్వమే చేసుకోమంట కాబట్టి ఇటువంటి ప్రభుత్వము ఎప్పుడు కూడా అధికారంలో ఉండాలనే ఆలోచనతోనే మనమందరూ పది మందికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీరు ఎట్లా వన్ సైడ్గా ఎప్పుడూ ఉంటారు తెలుగుదేశం పార్టీ ఈ మధ్యలోనే మీకు కొంచెం గుడ్డెల కొంచెం పురుగు కుట్టినట్టుంది ఉంది రెండు మూడు ఎలక్షన్ రెండో పల్లె పండుగ నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఏదైతే మొదటి విడతలో ఒక ఇరవై రెండు లక్ష కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చేసి గ్రామాల్లో రోడ్లు వేయించడం జరిగింది రెండో విడతలో అసంపూర్తిగా ఉన్నటువంటి అంగన్వాడీ అంగన్వాడీ బిల్డింగ్స్ కావచ్చు కొద్ది వరకు గ్రామీణ ప్రాంతంలో నీటి ఎక్కడైనా ఉంటే ఆ నీటి ఎద్దర తీర్చేటువంటి కార్యక్రమంలో భాగంగా బోర్లు వేయడం కానీ మోటార్లు బిగించడం కానీ పైప్ లైన్లు ఇవ్వడం కానీ జరిగింది అవన్నీ కూడా మళ్ళా రెండో విడత పల్లె పండుగ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రోజుల్లో మీకు మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ ప్రాంతం అంతా సుపరిచితమే మాకు ప్రతి అడుగడుగు తెలుసు ప్రతి గ్రామంలో ప్రతి అడుగు తెలుసు ఈ రోడ్ ఈ గొడ్డవేళ వెలగలకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎంపీలు ఆర్ట్స్ ఇచ్చేసి కోటి రూపాయలు ఇచ్చి మీకు రోడ్డు వేయించాను రోడ్డు ఉండేది కాదు నేను ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా ఈ ప్రాంతంలో ప్రతి గ్రామము నాకు తెలుసు ఈ ఇరవై ఏళ్ళలో మార్పులు కూడా నేను గమనిస్తూనే ఉన్నా మామూలుగా ఎస్సీ కాలనీలో తాగునీళ్ళ సౌకర్యం ఉండేది కాదు వాస్తవ కాదా ఎన్నో బోర్లు వేసి ఫెయిల్ అయినాయి అయినా ఒకే ఒక బోర్లో నీళ్లు మిగిలింటే మనం వేసిన దాంట్లో మళ్ళీ ఆ నీళ్లు తాగేవాళ్ళు తదుపరి పవన్ కూడా వేసినట్టున్నాడు వాల్మీకి పవన్ కూడా ఉంటారు గతంలో ఎన్నికలు వచ్చినప్పుడు కూడా చూసినాం అది అంటే అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున ఇంటింటి ఇచ్చేటువంటి సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నామని మీకు అందరికి కూడా తెలియజేస్తాం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది ఆర్థికంగా ఇబ్బందులున్నా అభివృద్ధి కుంటుపడకుండా ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది ఆర్థిక ఇబ్బందులు ఉన్న మహిళల పట్ల వృద్ధుల పట్ల సంక్షేమాన్ని అమలు చేయాలని చెప్పేసి పెన్షన్లు నాలుగు వేలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వడం లే మనం ఇస్తాన్నాం వికలాంగులకు ఆరు వేలు ఇస్తాన్నాం పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నాం ఇటువంటి ఆలోచన ఏ ముఖ్యమంత్రి చేయలే చంద్రబాబు నాయుడు గారు తప్పితే అసలు వీటికి ఆద్యుడే ఎన్టీ రామారావు గారితో మొదలు పెడితే ఆ రోజు డెబ్బై రూపాయలు ఉండేది ఈరోజు నాలుగు వేల వరకు తీసుకొచ్చినటువంటి ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మరి ఇన్ని రకాలుగా మంచిగా చేసేటువంటి ప్రభుత్వాన్ని కానీ నాయకుడిని కానీ మీరు పూర్తి స్థాయిలో విస్మరించరని చెప్పేసి నమ్ముతూ మరొకసారి ఈ పల్లె పండుగ సందర్భంగా మీకు అందరికీ కూడా గ్రామాల్లో శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ జీవితాల్లో ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు వచ్చే విధంగా మేము ఆలోచన చేస్తాం మా పట్టుదల కూడా అదే రకంగా ఉంటుంది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కూడా అదే రకంగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ స్థానికంగా ఎన్నికలు వచ్చినప్పుడు కూడా మంచి నాయకత్వానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి మీరు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ గతంలో చేసిన తప్పిదాలు గొడ్డెలుగోలు చేయరని చెప్పేసి కూడా నమ్ముతూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం అనేది తెలుగుదేశం పార్టీ బాధ్యత ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీని అయితే ఇచ్చిపెట్టాలి తెలుగుదేశం పార్టీ గన్నెంపంగా నిలబడిన ప్రాంతం ఏదంటే ఈ గాండ్లపేట మండలంలో బొడ్డు వెళ్ళగల ప్రాంతం కాబట్టి మాకు ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది మీ గురించి ఆలోచించడానికి అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్రామాల్లో ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా జరగల సోదరి మళ్ళీ వచ్చినారు ఇక్కడ బహుశా సంవత్సరం అయింది మాకు తల్లికి వందనము ఇంకా లేదు అమ్మఒడి లేదు అనుకుని ఉంటారు ఈ నెల అంటే ఇంకా రెండు మూడు రోజుల్లో మీకు మీ చదువుకుంటున్నటువంటి పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పేరు మీద డబ్బులు వేస్తా అన్నాము ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలు కూడా పదహైదు వేల రూపాయలు డబ్బులు వేయబోతున్నామని అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుకునేవాడు మేము ఏదైతే అమ్మఒడి ఇస్తా ఇంకోటి ఇస్తానము తద్వారా మాకు నిధులలో ఏమి ఉంది గ్రామాల్లో పనులు చేయలేకపోయినాము రోడ్లు గంట గంపెడు మన్ను కూడా వేయలేకపోయినామని కానీ దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఒక మంచి నాయకుడు ఆలోచన కానీ పరిపాలన కానీ సుపరిపాలన అందించాలనే ఆలోచన ఉన్నప్పుడు నిధులలో ఏమో ఎంటాడుతున్నా కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా సంక్షేమాన్ని విస్మరించాలా అభివృద్ధిని విస్మరించాలా అందులో భాగంగానే మీకు తల్లికి వందనం పేరు మీద రెండు రోజులు డబ్బులు పడతాయని చెప్తున్నాం అంతే స్థాయిలో గ్రామీణ ప్రాంతాలకు వచ్చినప్పుడు మీకు నీటి సౌకర్యం ఏర్పాటు చేస్తాను రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేస్తున్నాం ఒక ఎనభై శాతం పూర్తి చేసి ఇరవై శాతం కోసం పనులు ఆగిపోయినటువంటి పనులు కూడా మళ్ళీ పునరుద్ధరిస్తూ మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం మీ పిల్లలకు చిన్న పసిబిడ్డలకి అంగన్వాడీ భవనాలు కూడా అందజేస్తాను అందులో చిత్తశుద్ధి ఉన్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఉన్నారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా పేదల పట్ల గ్రామీణ ప్రాంత అభివృద్ధి పట్ల పట్టుదలగా అంకితభావంతో పనిచేస్తున్నారు ఒక రకంగా మనకు కూడా ఒక అదృష్టం కూటమి భాగ కూటమిలో ఇటువంటి ఉప ముఖ్యమంత్రి ఉండడం అంతే స్థాయిలో నిధులు లేమి ఎక్కడైనా ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనందరినీ ఈ రాష్ట్రానికి మళ్ళీ చేయుతని వల్ల వెనకబడిపోయింది ఆర్థికంగా ఇబ్బంది పడుతోంది అభివృద్ధికి నోచుకున్నటువంటి రాష్ట్రంగా పూర్తిగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇబ్బంది పడుతుంది ఆలోచనతోనే పూర్తి స్థాయిలో కోట్పాటు అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వంతో మనం సఖ్యతగా ఉండడం కానీ కూటంలో ఉండడం కానీ మన అదృష్టం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను